కొన్నిసార్లు సినిమాల్లో కానీ ఇప్పుడు ఒక ఊపు ఊపేస్తున్న సీరియల్స్లో కానీ ప్రేమ కథా సన్నివేశాలు చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సినిమాలో ఓ హీరో పల్లెటూరికి పెళ్లి చూపులకి రావడం, ఇక అక్కని చూడటానికి వచ్చిన హీరోకి ఠకీమని చెల్లెలు నచ్చడం, ఇంకేముంది సీన్ రివర్స్. హీరో కాస్త చెల్లెల క్యారెక్టర్లో ఉన్న హీరోయిన్ని ప్రేమించడం, నేను చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకోవడం. ఇది సినిమాలో చూస్తున్న సీన్స్. నిజంగా ఇలాంటి సీన్లు చూడటానికి సినిమాలో చాలా బాగుంటాయి. మరి ఒకవేళ ఇలాంటి సన్నివేశాలే రియల్ లైఫ్లో ఎదురైతే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇక అదే అసలు కథ ఈరోజు నేను చెప్పబోయేది. అలా చెల్లెల కోసం వచ్చిన వ్యక్తిని కాస్త పెళ్లి చేసుకుంది సీరియల్ యాక్ట్రెస్. సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఈమె ఎన్నో తెలుగు డైలీ టీవీ సీరియల్స్లో నటించి ఆ తర్వాత యాంకర్గా కూడా రాణించింది. మరి అలా చెల్లెలతో కుదరాల్సిన వ్యక్తి కాస్త తనను ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరి ఇంతకీ ఆమె ఎవరో కాదండి, సమీరా షరీఫ్. ఆ మాటకొస్తే సమీరా షరీఫ్ కూడా పెద్ద పరిచయం అక్కర్లేదు. ఇప్పుడా అప్పుడా దాదాపు 10 ఏళ్లకు పైగా బుల్లితెర రంగంలో రాణిస్తోంది. ఈటీవీలో ప్రసారమైన ఒకప్పటి తెలుగు డైలీ టీవీ సీరియల్స్లో ఎన్నో టీవీ సీరియల్స్లో నటించి సీరియల్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ముఖ్యంగా ఈటీవీలో ప్రసారమైన ఆడపిల్ల సీరియల్ ఈమె మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆ తర్వాత అభిషేకం కానీ, భార్యామణి కానీ, ముద్దు బిడ్డ, మూడు ముళ్ళ బంధం, తోటి కోడళ్ళు ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించింది. అంతేకాకుండా యాంకర్గా కూడా రాణించింది. అలాంటి సమీరా షరీఫ్ ఈ మధ్య కాలంలో ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ తనది లవ్ మ్యారేజ్ ఏనని, తనను ప్రేమించి పెళ్లి చేసుకునే వ్యక్తి తనకంటే వయసులో చిన్నవాడని, పైగా చెల్లెల కోసం చూస్తున్న ఆ వ్యక్తికి కాస్త తానే పడిపోయాను అని చెప్పుకొచ్చింది. మరి దాని వెనక ఉన్న అసలు కథ ఏంటయా అంటే, ఓ రోజు తనకి ఓ వ్యక్తి పరిచయం అవ్వడం, తనతో కలిసి ఫోటో దిగుతాను అంటే సరే అండం, కట్ చేస్తే అతడే ఆమె పెళ్లి చేసుకున్న భర్త అన్వర్. ఇక అతని తల్లి సనా హీరోయిన్ మరియు యాక్ట్రెస్ మరియు సీరియల్ యాక్ట్రెస్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక సనా మరియు సమీరా షరీఫ్లు కలిసి అప్పట్లో కొన్ని తెలుగు డైలీ టీవీ సీరియల్స్ నటించారు. ఇలా పరిచయమైన వ్యక్తి కాస్త నేను సనా సన్ని అని చెప్పుకోవడం, ఆ తర్వాత కట్ చేస్తే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించుకోవడం, ఇక ఒకళ్ళనొకళ్ళ మధ్య పరిచయాలు, చాటింగ్లు అలా పెరుగుతూ వచ్చింది వీళ్ళ స్నేహం.
ఇక సమీరాకి అన్వర్ బాగా నచ్చేశాడు. ఎంతలా అంటే తన చెల్లెలికి ఇలాంటి అబ్బాయి అయితే బాగా సరిపోతాడు అని అనుకుందట. ఇక అన్వర్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంది. కాకపోతే ఒకానొక సమయంలో అన్వర్ తీరు అవన్నీ నచ్చి చెల్లెలు చేసుకోవాల్సిన వ్యక్తిని కాస్త తానే చేసుకుంది. ఇక అతడికి పడిపోవడం, ప్రేమలో పట్టం, పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా ఇందాక నేను చెప్పినట్లు ఓ సినిమా సన్నివేశంలో మాదిరిగా చెల్లెల్ని చేసుకోవాల్సిన వ్యక్తి కాస్త అక్కతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాడనమాట. ఆ విధంగా సమీరా షరీఫ్ మరియు అన్వర్ల మధ్య జరిగిన రియల్ లైఫ్ సంఘటన రియల్ లైఫ్లో జరిగింది. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. మరిది కావలసిన వాడు కాస్త భర్త అయిపోయాడు అని అనుకుంటున్నారు అంతా. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.